నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నామని, త్వరలోనే సుందరమైన నగరాన్ని ప్రజలు చూస్తారని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు.
రాజమండ్రి నలభై డివిజన్ ఎల్బీ శాస్త్రి మార్గంలో ముప్పై ఐదు లక్షలతో బీటీ రోడ్ నిర్మాణానికి సోమవారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ నగరంలో ఏ ప్రాంతంలో చూసినా ప్రస్తుతం అభివృద్ధి పనులు జరుగుతున్నాయని తెలిపారు. ప్రజల ఆలోచనలకు తగ్గట్టు వారికి ఏ అభివృద్ధి కావాలో ఆ పనులు మాత్రమే చేయడం జరుగుతోందన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక నగరంలో సుమారు రెండు వందల యాభై కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. నగరాభివృద్ధి ధ్యేయంగా తాము పనిచేస్తున్నట్లుగా వివరించారు. ఏది ఏమైనా గ్రీన్ రాజమండ్రి, ఆరోగ్య రాజమండ్రిని ప్రజలు త్వరలోనే చూస్తారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. ఈ కార్యక్రమంలో కాసు నవీన్ కుమార్, డివిజన్ ఇన్ఛార్జ్ మల్ల వెంకటరాజు, కెవి శ్రీనివాస్, సావిత్రి, వానపల్లి శ్రీనివాస్, కొండబాబు, మహబూబ్ ఖాన్, సలాది ఆనంద్, జవ్వాది మురళి, పాలవలస భద్రం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పార్కులు అంటే కంబాల చెరువు పార్క్ ఒక్కటే కనబడ్డది. కానీ ఈరోజు కూటమి ముప్పై పార్కులు అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఆ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు ఆ పార్కుల దగ్గరికి వెళ్తూ ఉంటే ముఖ్యంగా మహిళలు వచ్చి మాతో మాట్లాడి వాళ్ళు ఇస్తున్న కితాబులు వింటూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. కూటమి చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు, మీకు ఓటేసినందుకు చాలా గర్వంగా ఉంది. ఎవరు కూడా మా ప్రాంతాల్లో ఉన్న పార్కులు డెవలప్ చేయాలన్న ఆలోచన రాలేదు. కానీ కూటమి ఈరోజు ముప్పై పార్కులు నగరంలో అన్నీ కూడా చేస్తూ ఉన్నారు అని అంటే వారందరూ కూడా మా ఓటు చాలా విలువైంది, అది మేము సద్వినియోగపరుచుకున్నాం, మంచి వాళ్ళకే వేసామన్న భావనలో ఉన్నామని ఈరోజు ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో చెప్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇదే స్ఫూర్తితో పనిచేస్తాం తప్పకుండా. మేము పదే పదే చెప్తా ఉన్నాం, ఇది చరిత్ర కలిగిన నగరం, దీనికి గొప్ప చరిత్ర మనం తేవాల్సిన అవసరం లేదు. ఈ నగరానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర కలిగిన నగరంలో మనం అందరం కూడా భాగ్యస్వాములు అంతే. ఆ నగరాన్ని పాడు చేయకుండా చరిత్రను ముందుకు తీసుకెళ్తే.